నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది గురుగారు?
సింహరాశి వారికి గత 2022 ఆగస్టు నుండి కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొంటూ వస్తున్నారు. ఎవరైతే ఆధ్యాత్మికత వైపుగా ఉన్నారో వారికి బాగుంది, కొంత పర్వాలేదు. ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళడం కానీ, కొంత జప సాధన చేసుకునేటువంటి వారికి కానీ కొంత పర్వాలేదు. ఇక లేదు అని అనుకునేటువంటి వారు, గాలికి తిరిగేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, డాంభికంగా నేను అనేటువంటి అహంభావంతో, నా అనేటువంటి ఎక్కువగా వీరికి స్వార్థం ఎక్కువగా కూడా ఉంటుంది. సో ఇలాంటి సింహరాశి వారికి కొందరికి తీవ్రమైనటువంటి మనీ రిలేటెడ్ ఇష్యూస్, మామూలు ఇష్యూస్ కాదవి. అసలు రోడ్డు మీద ఆపి అడిగిన దాఖలాలు కూడా ఉంటవి. సో కొంతమేర వీరి పేరు ప్రఖ్యాతలు అసలు ఫేస్ చేయలేని కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఫేస్ చేసినటువంటి దాఖలాలు ఉన్నవి 100%. సో ఓవరాల్గా ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో మ్యారిటికల్ లైఫ్ కానీ, కొంత స్థిరాస్తులకు సంబంధించినటువంటి వివాదాలు కానీ, ఫ్రెండ్షిప్లో గొడవలు కానీ, ఫ్రెండ్స్ కట్ అయిపోవడం కానీ, ఎన్నో సంవత్సరాల నుండి ముఖపరిచయం ఉన్నటువంటి వ్యక్తులు కూడా చిన్నగా ఒక 5-6 లక్షల దగ్గర ఎహెప్పో నువ్వేంది అని తీసి పారేసినటువంటి పరిస్థితులు, గొడవలు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళడాలు, కోర్టు రిలేటెడ్ సంఘటనలు కూడా ఎదుర్కోబోతున్నారు ఈ 25లో. సో 1 2 కాదు, చాలా అంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఎట్లా అంటే తగ్గేదిలే అంటారు వీరు. ఈ దీంతో ఈ తగ్గేదిలే అనేటువంటి సందర్భాలలో అవతల వ్యక్తి కూడా నేను కూడా తగ్గేదిలే. సో ఇక్కడ మాట మాట పెరగడం, గొడవలు, కొన్ని కొన్ని సందర్భాలలో భార్యాభర్తలకు బాహుబలి ఫైటింగ్ ఇక ఇద్దరికి భార్యాభర్తలకు అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఎదుర్కొన్న దాఖలాలు ఉన్నవి. సో 27 2022 ఆగస్టు నుండి ఈ 25 మనకు జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు, ఇక ఏప్రిల్లో అష్టమ శని ఏర్పడబోతూ ఉన్నది. ఈ అష్టమ శని ప్రభావం అనేటువంటిది ఆల్రెడీ చూపించేసింది. గత లాస్ట్ 3 మంత్స్ నుండి జనవరి, ఫిబ్రవరి నుండే వీరికి చూపించేసింది. స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, కొందరికి అద్భుతమైనటువంటి జాబ్ దొరికింది, కొందరికి జాబ్ లాస్ అయ్యింది, కొందరికి కోర్టు రిలేటెడ్ వెళ్ళిన దాఖలాలు ఉన్నవి, కొందరికి ఎప్పుడో చేసినటువంటి పనికి ఇప్పుడు శిక్షలు అమలు పరిచేటువంటి పరిస్థితి, శిక్షలలో అనుభవించినటువంటి దాఖలాలు, మంచి మంచి రాజకీయవేత్తలు కానీ, మంచి మంచి ఈ యొక్క సినీ ఇండస్ట్రీలో ఉండేటువంటి వారికి కానీ, ఎవరికి తప్పవు. సో ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్టుగా ఎవరు ఏ తప్పు చేశారో ఆ సమయానికి శిక్ష అనేటువంటిది పడుతుంది. అక్కడ కోర్టు అనేటువంటిది నిర్ధారణ చేస్తుంది. సో ఇక్కడ మన మనస్సాక్షి కూడా ఒక కోర్టే. మనం చేసినటువంటి తప్పొప్పులను ప్రతిసారి మనము ఒకసారి అధ్యయనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. సో సింహరాశి వారికి లేడీస్ ఎవరైతే ఉన్నారో లేదా జెంట్స్ ఎవరైతే ఎక్కువగా ఆల్కహాల్ తీసుకునేటువంటి వారు ఉన్నారో వారికి కిడ్నీ రిలేటెడ్ కావచ్చును, లేదా లివర్ రిలేటెడ్ కావచ్చును, లేదా లేడీస్కు గర్భసంచి రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేసేటువంటి పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. అనారోగ్య సమస్యలు, విరోధాలు ఏర్పడబోతున్నాయి. విచారము, శత్రు వృద్ధి, ప్రయాణాలలో ప్రమాదాలు, మనశ్చింత, ప్రయాణాలలో చాలా జాగ్రత్త. ఇదైతే గుర్తుంచుకోండి సింహరాశి వారు. వేళ తప్పినటువంటి భోజనం కావచ్చును, ఒక అరగంట సేపు పనే దీనికోసము 12 గంటలు ప్రయాణం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. జస్ట్ ఒక 10 నిమిషాలు ఒక వ్యక్తి కలుస్తాడు అంటే 12 గంటలు లేదా 3 గంటలు ప్రయాణం చేసి వెళ్ళి కలిసి వచ్చిన దాఖలాలు ఉంటాయి. సో ఇక్కడ స్థాన చలనము కనబడుతూ ఉన్నది. శారీరక శ్రమ, అవమానాలు ఉన్నవి, అధికంగా డబ్బు ఖర్చు కనబడుతుంది. ఈ యొక్క సింహరాశి వారికి జాగ్రత్త. నేత్ర సంబంధిత ఇబ్బందులు, అదేవిధంగా అకారణంగానే కొన్ని కలహాలు ఏర్పడబోతున్నాయి సింహరాశి వారికి. So be careful. మానసిక భీతి, బంధు నష్టము కనబడుతుంది. కొంతమేర షుగర్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, బీపీ రిలేటెడ్ ఇష్యూస్ కానీ వచ్చేటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. కొన్ని ఎవరైతే ఇక్కడ క్రికెటర్స్ కానీ లేదా ఈ యొక్క క్రీడా రంగంలో ఉన్నారో వారికి విజయాలు, పతకాలు లభించే పరిస్థితి ఉంది. ఇక అదేవిధంగా ధన ధాన్య ప్రాప్తి, ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో వారికి బాగుందని చెప్పుకోవచ్చును. కొంతమేర జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేసే పరిస్థితి అయితే ఉంది ఈ యొక్క ఏప్రిల్ నెలలో సింహరాశి వారు జాగ్రత్త. అదేవిధంగా స్థిరాస్తుల వృద్ధి ఉంది. ఇక్కడ ధన ప్రాప్తి కనబడుతూ ఉన్నది. చక్కటి పేరు ప్రఖ్యాతలు. కొన్ని గ్రహాలకు సంబంధించి మంచి రిజల్ట్ ఇస్తున్నాయి, కొన్ని గ్రహాలు మనకు ఇబ్బందికరమైనటువంటి రిజల్ట్ ఇస్తున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ల్యాండ్ ఎవరైతే కొనుక్కున్నా, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తున్నా కూడా సింహరాశి వారు తప్పకుండా ల్యాండ్ రిలేటెడ్ ఒక లాభం జరిగేటువంటి పరిస్థితి కనబడుతుంది. సో జాగ్రత్త. అదేవిధంగా ఎవరైతే ఇక్కడ సింహరాశి వారు ఉన్నారో కొంతమేర హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్, కొన్ని ఆపదలు, ముక్కు ముఖం తెలవని వారితో గొడవలు, ద్వేషాలు, నేరారోపణలు, అవమానాలు, అవరోధాలు, సీక్రెట్ విషయాలు ఏమైనా ఉంటే బయటపడేటువంటి పరిస్థితి, శిక్ష ప్రాప్తి, ఎప్పుడో చేసినటువంటి తప్పుకు ఇప్పుడు శిక్ష అనుభవించేటువంటి దిశగా ఉండడం, కాళ్లకు దెబ్బలు తాకడం. సో బ్లాక్ రిలేటెడ్ బట్టలను పూర్తిగా అవాయిడ్ చేయండి సింహరాశి వారు. ఈ నెలలో మొత్తము కూడా ప్రతిరోజు కూడా గంధము బొట్టును ధరించండి. ప్రతిరోజు కూడా ఇంతలావు కుంకుమ బొట్టునైనా ధరించుకోండి, ఆడవారైనా మగవారైనా కూడా చక్కగా కూడా. దీనివల్ల గురువు యొక్క బలం పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. సో వివాహం కాని వారికి వివాహం ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. సో ఆలస్యం ఇంకా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. వ్యాపారస్తులలో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు. సో మొత్తం మీద ఏప్రిల్ నెల పర్వాలేదు అనేటువంటి విధంగానే ఉంది. All the best.
So ఓవరాల్గా గురుగారు ఏప్రిల్ మాసంలో సింహరాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.